హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే తెలుసుకో నీ విలువ. తెలుసుకో నీ విలువ. ఈ కథ గురించి తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ఒక పేదవాడు తనను ఎవరూ గుర్తించడం లేదని తన గుర్తింపు కోసం తాపత్రయపడుతూ తాను చేయదగిన పని కోసం అందరినీ యాచిస్తూ ఉంటాడు. చివరకు రాజు వద్దకు వెళ్ళి ఉద్యోగాన్ని అర్థించగా అతడి వాలకం తీరుతెన్నులు చూచి రాజు అసహించుకొని గెంటేపిస్తాడు. ఎవ్వరూ తనకు పని ఇవ్వడం లేదు, తన మొర ఆలకించడం లేదు, తనను మెచ్చడం లేదు ఏడుస్తూ ఆ రాజ్యం పొలిమేరలకు చేరుకుంటాడు. అప్పుడు అక్కడ ఆశ్రమంలో ఉన్న బుద్ధుడు ఇతని తీరుతెన్నులను చూచి అతని దగ్గరికి పిలిచి విషయం తెలుసుకొని అతని విలువ అతనికి తెలిసేలా చెయ్యాలనుకున్నాడు. అతని చేతికి ఒక విలువైన రాయి ఇచ్చి, ఏ కారణం చేత దీన్ని అమ్మవద్దు, దీని ఖరీదు మాత్రం తెలుసుకొనిరా అని పంపిస్తాడు. సరేనని ఆ రాయిని తీసుకొని వెళ్ళి మొదట ఒక మామిడి పళ్ళ వ్యాపారిని అడిగితే అతడు ఆ రాయిని చూచి ఒక బుట్ట మామిడి పళ్ళు ఇస్తానంటాడు. సరేనని అక్కడి నుండి బయలుదేరి కూరగాయల వ్యాపారిని చూసి ఆ ఈ రాయి ఖరీదు ఎంత అని అడిగితే అతడు ఒక బస్తా బంగాళాదుంపలు ఇస్తానని అంటాడు. అక్కడి నుండి నగల దుకాణానికి వెళ్ళి ఒక వ్యాపారికి చూయించగా అతడు దానిని బాగా పరీక్ష చేసి దాని ఖరీదు యాభై లక్షల వరహాలు అని అంటాడు. సరేనని ఆ రాయిని తీసుకొని వస్తూ ఉండగా వ్యాపారి, బాబు ధర తక్కువైందని వెళ్ళిపోతున్నావా, కోటి వరహాలు ఇస్తానని అంటాడు. లేదండి, నేను ఈ రాయిని అమ్మడానికి రాలేదు, దీని ఖరీదు ఎంతో తెలుసుకోవాలని వచ్చాను అంతే, ఈ రాయిని విక్రయించడానికి కాదు అని ఈసారి వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి రాయికి ఖరీదు కట్టమని అడిగితే ఆ వ్యాపారి ఆ రాయిని చూసి తన వ్యాపార అనుభవంతో, బాబు ఈ రాయికి నేను ఖరీదు కట్టలేను, దీని ఖరీదు ఇంత అని చెప్పలేను, దీనికి ఖరీదు కట్టేవాడు ఈ భూమి మీద ఇంతవరకు పుట్టలేదు, ఈ రాయిని నేను కొనలేను, అంత పెద్ద మొత్తం నా దగ్గర లేదు, దీని ఖరీదు అమూల్యం అంటూ చెప్తాడు.
సరేనని ఆ రాయిని తీసుకొని బుద్ధుడి దగ్గరకు వచ్చి జరిగిందంతా విన్నవిస్తే బుద్ధుడు నవ్వి ఆ రాయిని చూపించి, నువ్వు కూడా ఈ రాయిలాంటి వాడివే. నీ విలువ నీకు తెలియలేదు. నీ విలువ ఇంకొకరు చెప్పలేరు. నీ విలువ ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. అందరూ ఒకే రకంగా విలువ కట్టలేరు. నీ విలువ నువ్వే తెలుసుకోవాలి. ప్రక్కవారు విలువనియ్యనంత మాత్రాన నువ్వు నిష్ప్రయోజకుడివి కాదు. అది వారి అభిప్రాయం. వారి అభిప్రాయాలతో నీ విలువ తగ్గిపోదు. బుద్ధుడిగా నేను చెబుతున్నాను, నీవు వెలకట్టలేని గొప్పవాడివి అని చెప్పగా అతడు తన న్యూనత భావాన్ని వదిలిపెట్టి బుద్ధుడికి శిష్యుడై జన్మను తరింప చేసుకున్నాడు. మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనలను ఎవ్వరూ విలువ చేయడం లేదు, తక్కువగా చూస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు, మనకు విలువ లేదని బాధపడుతూ ఉంటాం. వారు విలువనియ్యనంత మాత్రాన మనం పనికివారం రాని వారం కాదు. నిజానికి మన విలువ ప్రక్కవారికి ఎవ్వరికీ తెలియదు. ఒక గురువుకు మాత్రమే మన విలువ తెలుస్తుంది. కాబట్టి మన విలువలను గురువు గారి ద్వారా తెలుసుకుందాం. Okay friends, thank you, thank you, thank you.